ఫ్రెండ్స్, మనలో చాలామంది బయట రోడ్డు మీదకి వెళ్తుంటే గుడిల దగ్గర, సిగ్నల్ పోస్ట్ దగ్గర ఎంతోమంది భిక్షాటన చేసే వాళ్ళని చూస్తుంటాం. అయితే మనలో చాలామంది భిక్ష ఎత్తుకునే వాళ్ళకి ఎంతో కొంత సహాయం చేద్దాం అనుకుంటూ ఉంటాం. అయితే వాళ్ళల్లో కొంతమంది చాలా ఎక్కువగా డబ్బులు కూడబెట్టేశారు అన్న వార్తలు కూడా వినిపించాయి. కానీ ఒక మహిళ, ఆమె పేరు పూల్వతి. అయితే ఇదంతా కూడా ధర్మశాలలో జరిగింది. అంటే మన భారతదేశంలోనే జరిగింది అనుకుందాం. అయితే ఇక ఆవిడ చేసిన పనికి ఒక్కసారిగా ఆ కాలనీ వాసులందరూ కూడా షాక్ అయిపోయారు. ఆమెకు తెలిసిన గతం గురించి చెప్తే ఇంకా అసలు కంగు తిన్నారు. అయితే ఈవిడ పేరు పూలవతి. ఈవిడ అందరి దగ్గర నుంచి ఎంతో కొంత డబ్బులను యాచించి తీసుకుంటూ ఉంటుంది. అయితే దాన్ని కొంతమంది డొనేషన్స్ అంటారు, మరి కొంతమంది ఆమెను బిచ్చగత్త అంటారు. కానీ అక్షరాల ఈవిడ ఏకంగా 41 లక్షల రూపాయలు అయోధ్య రామ మందిరానికి ఇచ్చింది. అంతేకాదు, అయోధ్య రామ మందిరానికి 41 లక్షల రూపాయలు ఇచ్చిన తర్వాత ఆమె మళ్ళీ డబ్బులు కూడబెట్టడం జరిగింది. అయితే మరి ఆ డబ్బులు ఏం చేస్తావు అని అడిగితే ఒక గోశాల నిర్మిస్తానని, అయితే ఒక గోశాలతో మాత్రం నా ఈ ప్రయత్నం ఆగదని, ఎన్నో ఎన్నో గోశాలను నిర్మించి దానికి సంబంధించిన ఆహారం, అలాగే దానికి సంబంధించిన పూర్తి స్థాయి ఏర్పాట్లు చెయ్యాలి అనేది నా కోరిక అంటూ ఆ పెద్దావిడ పేర్కొంది. అయితే ఆ పెద్దావిడ మాటలు విన్న కాలనీ వాసులు కంటతడి పెట్టుకున్నారు. ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే మీకు మేము హెల్ప్ చేస్తామంటూ చెప్పారు. అంతేకాకుండా ఆమె ఉండే ప్రదేశంలో చాలా మంది నెల జీతంలో కొంత శాతం ఆమెకు హెల్ప్ చేయాలని ఆశించారు. అంతేకాకుండా ఆమెకు ఉచితంగా భోజనం, వసతి ఏర్పాట్లు కూడా చేశారు. ఫ్రెండ్స్, మనం మంచిని చేస్తే అవతల వాళ్ళు కూడా మంచి చేస్తారు. ధర్మం రక్షితే రక్షిత అన్నారు కదా, బహుశా ఇదేనేమో అనిపిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.